Taste Daily. Taste the Daily.
నిజం చెప్పాలంటే రాజాసాబ్ మొదటి పాటకి కాస్త నెగిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ప్రభాస్ రేంజ్ పాట కాదిది, ఈసారైనా కాస్త చూసుకోవయ్యా తమన్ అంటూ ఫ్యాన్స్ నేరుగానే సోషల్ మీడియాలో సెటైర్లు వేశారు. వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని రెండో పాటని రెడీ చేశారు రాజాసాబ్ టీం. మరి అదెలా ఉంది? ఈసారి వచ్చిన పాట ఫ్యాన్స్ అంచనాలు అందుకుందా?
విడుదల తేదీ దగ్గరకొస్తుండటంతో ప్రమోషన్స్లో జోరు పెంచేశారు రాజాసాబ్ మేకర్స్. ఈ క్రమంలోనే ఇప్పటికే టీజర్, ట్రైలర్స్ వచ్చేశాయి. మొన్నే ఓ పాటను విడుదల చేశారు. ఇప్పుడు ఈ సినిమా నుంచి రెండో పాట విడుదలైంది. చాలా రోజుల తర్వాత ప్రభాస్ ఇందులో రొమాంటిక్ గా దర్శనమిచ్చారు. దాదాపు పుష్కరం తరువాత డ్యూయట్ పాడుకున్నారు రెబల్ స్టార్. రాజాసాబ్ నుంచి విడుదలైన మొదటి పాటకి నెగిటివ్ రెస్పాన్స్ వచ్చిందనేది కాదనలేని వాస్తవం. మిక్సింగ్ బాలేదు, సౌండింగ్ అంతగా లేదు, పాట కూడా అంచనాలు అందుకోలేదని విమర్శలొచ్చాయి. అందుకే రెండో పాటపై ఫోకస్ పెట్టారు మేకర్స్. ఈసారి అభిమానులకు కావాల్సింది లెక్కలేసుకుని మరీ ఇచ్చారు మారుతి. పేరు పెట్టలేని విధంగా విజువల్ ఫీస్ట్ ఇచ్చారు. టైటిల్ సాంగ్తో పోలిస్తే తమన్ వర్క్ ఈసారి బెటర్గా ఉంది. ముఖ్యంగా పాటలోని విజువల్స్, ప్రభాస్ వింటేజ్ లుక్, నిధి గ్లామర్ అన్నీ కలిపి సహానా పాటని ఇన్స్టెంట్ హిట్గా నిలబెట్టాయి. ఇందులో ముగ్గురు హీరోయిన్స్తో కలిసి ఓ మాస్ సాంగ్ ఉంది. అందులో ప్రభాస్ డాన్స్లు పీక్స్లో ఉండబోతున్నాయి. అంటే నెక్స్ట్ ఫ్యాన్స్ కోసం బాగానే దాచారు మారుతి.